హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే చేయబోతున్నాం మీకోసం. వీడియో వచ్చేసరికి క్యాంపింగ్ కాదు, ఒక భారీ ట్రెక్కింగ్ అయితే ప్లాన్ చేసాం. అది కూడా ఎర్లీ మార్నింగ్. గాయస్, టైం వచ్చేసరికి సిక్స్ ట్వంటీ సిక్స్ ట్వంటీ అయింది. ఇప్పుడే మేము ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఈ టైంలో ఏంటంటే ఒక పెద్ద కొండ అయితే ఎక్కుతున్నాం. అది కూడా మామూలు కొండ కాదు, అదొక అగ్ని పర్వతం అని చెప్తారు బయట అందరూ. సో అంతకీ ఏంటో కనిపెట్టేశారా? మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, ఆసియాలోనే ఉంది. అదేంటంటే మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ. ట్రెక్కింగ్ చాలా బాగుంటుంది. అది కూడా ట్రెక్కింగ్ ఈరోజు సండే, సండే రోజే ట్రెక్కింగ్ వెళ్తున్నాం. చాలా మంది పబ్లిక్ అయితే వస్తారు, వాళ్ళతో పాటు మనం కూడా వెళ్తున్నాం. సో మన ఫ్రెండ్స్ అందరూ రెడీ అవుతున్నారు ఇప్పుడే. రెడీయా అందరూ? ఇంకా కొంతమంది పునుకొనే ఉన్నారు, అంటే నిద్ర ఇంకా సరిపోలే, రాత్రి బాగా లేట్ అయిపోయింది వీడియోకి వెళ్ళి వచ్చి క్యాంపింగ్కి.
రెడీ.
ఓ ఫైవ్ థర్టీకి లేచి వెళ్ళిపోదాం అనుకున్నాం, టైము సిక్స్ థర్టీ అవుతుంది, వన్ అవర్ లేటు.
సిక్స్ థర్టీ అయిపోయిందా?
లే లే లే
గుడికి వెళ్ళాలి రా, కొండ ఎక్కాలరా కొండ.
కొండ ఎక్కాలి. ఆ ప్యాకింగ్ చేయి. క్యాంపింగ్ ఏం కాదు, జస్ట్ ట్రెక్కింగే.
అగ్ని పర్వతం బద్దలైపోతుంది.
ట్రెక్కింగ్ చేసేసరికి మనకి సరిపోద్ది. ఈడు చూడు సార్, రెడ్డి గారు నమస్తే అండి. వస్తే బయలుదేరదాం. వస్తారా?
వస్తున్నా,
మళ్ళీ ఏంది ఎంతసేపు?
రెడీ అయ్యారా?
ఇంకా రెడీ అయ్యేది ఏందయ్యా, వచ్చాక రెడీ అవుతులేపా. దా దా దా. అసలు ట్రెక్కింగ్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, సూపర్ గా ఉంటుంది. ఆ లొకేషన్ కూడా చాలా మందికి చుట్టుపక్కల అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు లైవ్ లో చూపిస్తా. ట్రెక్కింగ్ మనం ఎట్లా ఎక్కేది బ్యాక్ సైడ్ నుంచి, అసలు మామూలుగా ఉండదు. ఆ గ్రీనరీ కానివ్వండి, చుట్టూ అడవి కానివ్వండి, సూపర్ ఉంటుంది. మేము ఫస్ట్ టైం ఎక్కుతున్నాం. సో మన ఆర్కే వచ్చేసరికి two three times five times ఎక్కాడు బాగానే. సో వాడితోనే ఇప్పుడు మనం ట్రెక్కింగ్ చేస్తున్నాం. ఎప్పుడైనా చేసేవారా?
మనం చేసేది అయ్యా మొత్తం,
మనం చేసేదే అయ్యి
ఇంకేం కొత్తగా. కానీ ఈరోజు ఈ కొండ అనేది ఒక్కసారి కూడా ఎక్కలా మనం.
ఫస్ట్ టైం కదా
ఎందు ఈ కొండ మొత్తం వేడిగా ఉండిద్ది అని అంటూ ఉంటారు కదా, పానకాల నరసింహ
ఆసియాలోనే. ఇప్పుడు అది పెద్ద అగ్నిపర్వతం మన భారతదేశంలో ఊరికేనా?
ఆసియాలో అంటారు. చాలా మంది శాస్త్రవేత్తలు కూడా అది టెస్టింగ్ కూడా చేశారు.
టెస్టింగ్ కూడా చేశారు కదా, ఒక అగ్నిపర్వతం లోపల ఉందని చెప్తారు.
ఉమ్, అంటే మొత్తం కొండ బగబగ మండుతుండిద్ది లోపల అని చెప్తా ఉంటారు.
నరసింహస్వామి దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు, అదే కదా స్టోరీ.
ఉమ్, అదే పానకాల నరసింహ, ఆ, పానకాల పోసి చూద్దాం.
ఇవాళ చూద్దాం పద. నువ్వు వెళ్ళావా ఎప్పుడన్నా?
నువ్వు ఎంత లేదు, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? అసలు మంగళగిరి రావడమే ఫస్ట్ టైమా?
నరసింహస్వామి నరసింహస్వామి కంట్రోల్ చేస్తారా కొండని?
అగ్ని పర్వతం బయటికి రాకుండా స్వామి పానకం పోస్తూ ఉంటారు. అదొక స్టోరీ ఉంది కదా, ఒక పెద్ద చరిత్రే ఉంది.
చాలా పెద్ద కథ ఉందిగా, చూద్దాం పా, త్వరగా వెళ్దాం పా.
ఆ చూద్దాం, వెళ్దాం పా.
ఎగ్జాక్ట్.
వెళ్ళేటప్పుడు వస్తా లేదు. వా చలి మామూలుగా లేదు అసలు. ఏ ఏంది రెడీయా? రెడీగా ఉన్నారుగా? మంచు బాలా ఇంకా అలాగే ఉంది. అందరం కలిసి వెళ్తున్నాం, కనిపిద్దాం ఇంక ఇవాళ. మెయిన్ రోడ్డు కదా, ఎక్కడ కొండ ఎంత దూరం ఉంది?
కనిపించేదే కొండ.
ఆహా, సెంటర్లో ఉంది అదే కదా మెయిన్. ఊర్లో ఉంది అది ఒకటే కదా.
ఊర్లో ఉన్న పెద్ద కొండ అదే.
ఓకే, మా మంచు ఇంకా అలాగే ఉందిరా, ఫుల్ చలి కొడుతుంది. అబ్బో ఆహా చలి ఫుల్ చలి.
కొండ కూడా కనిపించట్లేదు అసలు.
అరే కొండ కనిపించట్లేదు కదా నిజంగానే, ఏదిరా? ఆ ఇప్పుడు కనిపిస్తుంది కొండ. ఊరే మంచులో ఉందిరా. ఇప్పుడు అదేనా మనం ట్రెక్కింగ్ చేసేది?
అదే.
అబ్బో అదిరిపోయింది పో. అటు వెళ్తే విజయవాడ కదా. ఇహా ఇటా బాబా ఏముంది లొకేషన్, అదిరిపోయింది. ఊరి ఊరి ఏంట్రా ఎంతమంది వచ్చారు?
ఇప్పుడే సరే సరే.
ఊరి ఇన్ని బండ్లా? ఊరే బాబోయ్. కొండ చూసావన్నా? మంచులోనే ఉంది ఇంకా. అదిరిపోలా?
ఏందిరా, నేను పొగ అనుకున్నా, ఏమో అంత మంచిది ఏందిరా.
ఏడైతున్నా మంచు ఇంకా తగ్గలా చూడు.
అరే చాలా మంది వచ్చారు జనాలు.
ఊరి పొగ వెళ్తున్నట్టే వెళ్తుంది కదా. చాలా మంది వచ్చారు. ఊరి ఎంతమంది జనమా.
పార్క్ వెళ్దాం అంటే బాబాయ్ ఫోన్ చేస్తే చూసాను, చేయలేదు. పొద్దున్న అయితే పని చేశాడు కానీ
తెలుగు చూడు ఎంత పెద్దదో మ్యాప్, ఆ మ్యాప్ చూసుకుని పోవాలి.
గాయస్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసినాం. అంటే టికెట్ ఉంటుంది అనుకోలేదు, జస్ట్ పార్కింగ్ అయితే రెండు బండ్లు వచ్చినాయి కదా. పార్కింగ్ తీసుకోలేదు కదా, ఓన్లీ మన నలుగురికి.
పార్కింగ్
ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు, మొత్తం ఎయిటీ రూపీస్. సో ఇప్పుడే మామూలుగా వేరే సైడ్ నుంచి అయితే ఫ్రీగా ఎక్కేవాళ్ళం, కానీ
Feeling exciting, feeling exciting.
అసలు మామూలుగా లేదు ప్లేస్ అయితే. చుట్టూ కొండల మధ్యలో ఉంది. ఒకసారి చూడండి ఎట్లా ఉందో.
అరే ఎట్ట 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 ఉంది మెలకలు
అన్ని మెడలు ఉన్నాయి. ఇదిగో ఇటు నుంచా ఇటురా మరి.
ఎట్లయినా వెళ్ళొచ్చు. మెయిన్ పార్క్ తర్వాత చూద్దామా?
ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం ఫస్ట్.
City view point,
పైకి వెళ్ళిపోదాం. పార్క్ వ్యూ పాయింట్ ఉందా? బాగుంటుందా పార్కు?
సిటీ వ్యూ పాయింట్ ఏనా ఉంది?
రెండు ఉన్నాయి
ఎలా వచ్చారా మొత్తం?
నేను దగ్గర చాలా సార్లు వచ్చాను ఇటు.
చాలాసార్లు అంటే ఈ ఊరేగా, ఇంకా వస్తూనే ఉండవా?
సండే సండే తిరుగుతా.
సండే సండే ప్రతి సండే
సండే సండే
నీ పని బాగుంది. మంచి వ్యూ పాయింట్ పెట్టుకొని ప్రతి ఆదివారం జల్సా చేస్తున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు, ఎక్కుతున్నావు, దిగుతున్నావు.
లైఫ్లో
ఒక్కసారి మమ్మల్ని తీసుకొద్దామని అనుకోలేదారా?
అందుకే రెడ్డి గారు అంత ఫిట్గా ఉన్నాడు. వయసు ఎంత? ముప్పై ఐదు ఉంటుందా, నలభై ఉంటాయా? చెప్పులే లేపో, పరిగెత్తు పరిగెత్తరా.
ఎదురొచ్చాము కూడా ఢీ కొట్టుకోవాలి.
ఢీ కొట్టు నువ్వా నేనా?
చేయి తగిలితే కొట్టుకోవాలి. ఇటు బాగుంది, ఇటు అడుగులా ఉంది.
ఇది కూడా అడవిలాగే ఉంది కదా, చాలా మంది వెళ్తున్నారు. అదిగో రా గోపి, రౌండ్ సర్కిల్ అలా వేసుకుని రావడం మ్యాప్. అదిగో మళ్ళీ కుందేలు, జంతువులే, బొమ్మలు బాగున్నాయి, పక్షులు
బొమ్మలు బాగా బాగా చేశారు, బాగా చెక్కారు.
డెకరేషన్ ఓపెన్ చేసేది.
బాగానే పెట్టారే పెద్దవాళ్ళకి పిల్లలకి అన్నిటికీ. వచ్చేటప్పుడు వాళ్ళం గారు ఇటు లోపలికి, లోపలికి సపరేట్ టికెటా?
ఆహా, మొత్తం అంతే.
ఒకటే.
పాస్ ఉంది కంపెనీ.
మొత్తం జిమ్, అవుట్డోర్ జిమ్. శ్రీమంతుడు
అవుట్ శ్రీమంతుడు
అడవిలో చెక్క అది రాయారా ఏనుగు. అదేగా మన ఎక్కబోయకుండా.
అయ్యి మంచులో మంచులో ఉంది.
అబ్బో మంచులో ఉంది ఏంట్రా బాబు అది. గొడ్ల గొప్ప జాతి, రాబందు జాతి మొత్తం ఎడ ఎన్ని పక్షులు ఉన్నాయి చూడు. పో పదా పదా రెడీ. తులసివనంలో కూర్చుంటావు కాసేపు, ధ్యానం చేసుకునే ప్లేస్ అంట తులసివనం.
ధ్యానం చేద్దాం వచ్చేపు ఒక ఐదు నిమిషాలు చేద్దాం
చేయరా
రండి.
ధ్యానం చేసుకొని ఇప్పుడు నడిచాం కదా, కొంచెం రిలాక్స్ అవుదాం.
ఏయ్ కృష్ణ జ్ఞానం
శ్రీకృష్ణ తులసివనం భలే ఉంది. వెళ్ళేటప్పుడు రెండు తులసాకులు నోట్లో వేసుకుని వెళ్ళు, హెల్త్కి మంచిది.
పుట్టలు కూడా ఉన్నాయిరా,
ఏ కూర్చోండి ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకోండి.
భలే ఉంది అదిగా.
నిద్రపోకూడదు, ధ్యానమే చేయాలి.
నాకు ధ్యానంలో బాగా ఇష్టమైన ఆసనం.
అరే కొండ ఎక్కితే తప్పిపోతాం గోపి, అది చూడు మొత్తం మంచులో ఎలా ఉందో కొండ. అయ్యో
ధ్యానం నీకు ఇష్టం, నాకు ఇష్టం ఆసనం చెప్పమంట.
కొనుక్కో, ఇష్టమైన అదొక ఆసనం.
అదొక ఆసనం.
అరే ఇక్కడ ధ్యానం మాత్రమే చేయమన్నారు రా, కూర్చోండి రా.
యోగాలో ఇది ఒక్కటి మాత్రం బాగా
రే
ఇది ఒక ఆసనం.
కొనుక్కో.
ధ్యానం చేయమన్నారు, ఆసనం లేమలేదు.
ఇప్పుడు మనం వెళ్ళేది కూడా అట్టేనారా?
అంటే
ఓ మంచు మామూలు లేదుగా, మొత్తం మంచి అయిపోయింది.
తెల్లగా మొత్తం కప్పేసిందిరా. ఇంకా
చూస్తుంటే ట్రెక్కింగ్ చేయడానికి వచ్చినట్టు ఏం కనిపించట్లేదు నాకు.
రండి కుర్రోళ్ళు,
ఎక్కడ పట్టినా అసలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఏడ పట్టినా కూర్చుంటున్నారు.
ధ్యానం అయిపోయింది.
ఏదో ధ్యానం చేసుకోమని ఒక ప్లేస్ కనబడితే ఇంకా ధ్యానం సెటిల్ అయిపోయారు ఏడే.
పదరా పద, ఇంకా ఎక్కడ గ్యాప్ లేదు,
ఇంకా అసలు ఆ కొండ ఎప్పుడు ఎక్కాలి? అది చూడండి ఆకాశంలో ఉంది ఒకసారి. పండి పండి
ఎక్కడ గ్యాప్ లేదు.
అది అలా దైవభక్తి ఉండాలిరా, వెంటనే వచ్చేయకూడదు.
ఈ చెట్టు చెట్టు లోపల
వచ్చే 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 రెడీ గాయస్. వీడియోకి ఇప్పుడు దాకా ఎవరన్నా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. మంచి మంచి వీడియోస్ యూట్యూబ్లోనే బెస్ట్ కంటెంట్, అది చూసి మీరే చెప్పండి అవునా కాదో. ఓకే, ప్రతి ఒక్కళ్ళు వీడియోస్కి కింద ఒక మంచి కామెంట్ అయితే చేయండి. ట్రెక్కింగ్ మంగళగిరి దగ్గరలో ఉంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కామెంట్ చేయండి, కలుద్దాం. ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటాం మనం. ఓకే
రే నన్ను వదిలిపెట్టి వచ్చారంట్రా, తీసుకెళ్ళండి రా నన్ను కూడా.
దాదా ముందు నువ్వు వెళ్ళు,
ఎక్కలేకపోతున్నాం రా, పదండి రా, తోసుకెళ్ళిపోదాం.
కొండ చూపిద్దామా, భలే ఉంది అసలు.
పోతుంది మనం ఇప్పుడు.
అరే పైకా మనం ఎక్కుతుంది, ఆ టాప్కి ఎక్కాల్సిందేనా?
ఆ పైకి
సూపర్
ఏది ఒక పైన టవర్ ఉంది చూడు చివర్లో, అదే
లండన్ టవర్ లాగా ఉంది.
ఊరి చాలా హైట్ ఉంది కదా. పాపం నవీన్ గాడు నిజంగానే నవీన్ ఆ బాడీ మీద ఏడెక్కుతాడు రా.
అందుకని వాళ్ళందరూ హైట్ ఇస్తారు.
వాడు ముందుగా చెప్పాడు, ఫోన్ చేసేవాడికి ఫోన్ చేసి వస్తావారు ఇలా ట్రెక్కింగ్ ఉందంటే, అరే మామ నేను ఎక్కగలను అసలు ఆ కొండను అంటున్నాడు. అరే నన్ను చూసి కూడా ఈ మాట ఎట్ట అంటున్నావురా అంటున్నాడు. వాడి క్లారిటీ ఉంది బాగానే.
రెడ్డి ఎంత ఫిట్టుకున్నాడు చూసా.
లేకపోతే ఒకసారి ఎక్కి అల్లాడిపోయి అంటాడు. ఫుల్ ఎక్స్పీరియన్స్ అయింది. సగం దూరం
సగం దూరం ఎక్కి కింద అందుకే వాడికి అర్థమైపోయింది ఎక్కలేనని.
అది
అరే నిలువుగా ఉంది గోపి, ఏడ ఎక్కేది చాలా కష్టం.
నిలువు ఉంది.
ఎటు ఎక్కేది, అడుగులు మొత్తం తిప్పుతున్నా. వుడెన్ డెక్ కూడా ఉంది కదా,
ఎక్కడ పైకి పైన ఉందా
అదిగో ఆడికి వెళ్ళేది గుండాలయ, గుండాలయ స్వామి టెంపుల్.
గండాలయ?
గండాలయ, గండాలయ.
ఇక్కడ ఉందా టెంపుల్? టాటా
మనం ఏడున్నాం మనం
ఇక్కడ ఉన్నావా?
ఊరి ఇంత ఎక్కాలా ఇప్పుడు?
ఏడున్నాం.
చాలా ఉంది కదా ఇంకా.
పద. ఎటా రెడీ ఇటేనా? అంగ చలో.
కొండల పక్కనే బిల్డింగ్స్ భలే ఉండే చూడండి,
ఏ అదే తెల్ల మనుషులు, తెల్ల బిల్డింగ్లు భలే ఉన్నాయి.
తెల్ల బిల్డింగ్ కదా.
మళ్ళీ ఆ బిల్డింగ్ వెనక మళ్ళీ ఇంకో కొండ ఉంది. ఈ పక్క ఈ కొండ, ఆ పక్క ఆ కొండ, మధ్యలో బిల్డింగ్స్. మా వాళ్ళు ఆగకుండా వెళ్ళిపోతున్నారు ఏందిరా? అరే ఆగండి రా, మేము కూడా వస్తున్నాం.
ఆహా, అందరూ మామూలు ట్రెక్కింగ్ అంటే షూ వేసుకొని వస్తారు, మన వాళ్ళు చూడు చెప్పులు.
మంచి చెప్పులు వేసుకొచ్చాం, అదే మా స్టైల్.
ఏదో డిఫరెంట్గా ఉండాలిలే.
బడ్జెట్ ప్రాబ్లం తమ్ముడు, బడ్జెట్
బడ్జెట్ ప్రాబ్లం కాదు, మర్చిపోయాయని చెప్పు.
మన వాళ్ళు సపోర్ట్ చేస్తే పిలిచేద్దాం.
అందుకే జనం చూసి అందరు మనం అవుతారు.
లొకేషన్ మా ఫోటోలు దిగుతా అంటే తీస్తున్నా లొకేషన్ కదా.
పాయింట్కి వచ్చాం.
తీసుకుంటా నీకోసం నేను ఆగింది, నువ్వు ఆల్రెడీ
భలే ఉంది కదా
Wooden deck point.
Deck point అది.
అసలు ఎంత దూరం బెంచి తీసుకొచ్చి ఇక్కడ వేసారంటే చాలా గ్రేట్ అయ్యా.
బెంచ్ మోసుకొచ్చారు కొండ పైకి.
చాలు చాలు, ఇంకా ఎక్కాలి కదా, ఇంకా ఉంది, సగమే ఎక్కాం.
అలా కూర్చుంటారు కాలు మీ కాలు అట్నే ఉన్నాడు, అట్నే ఉన్నాడు.
సన్నగా ఉంది బాట.
రెడీ.
చాలా ఉంది మనకి ఏదైనా కానీ
ఇది మనం వచ్చిన దారి.
చెట్లలో చెట్ల నుంచి రావడం మనకి
ఇది ఇక్కడ నుంచి ఒక్క స్టెప్ స్లిప్ అయినా సరే ఇదిగో పోయి ఆ లోయలో పడిపోతాం అనమాట. మొత్తం లోయే. ఏంట్రా అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? వీళ్ళు చూసారా వచ్చారు కూర్చున్నారు చైర్ మీద.
కాళ్ళు గుంజుతున్నాయి,
ముందుకు పదండి వెళ్దాం,
కాళ్ళు
పదండి ముందుకు, పదండి ముందుకు పోదాం.
పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి,
పై పైకా కొండ పైకా.
కొండ పైకి వెళ్దాం, పైకి కూడా వెళ్దాం. ఏంట్రా బాబు ఎట్టుంది కొండ. ఇప్పుడు ఇప్పుడు దాకా ఎక్కింది ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఇంకా రెండు వంతులు ఎక్కాలి పైకి.
పాటు సన్నగా ఉంది. పరిగెడదాం మరి స్పీడ్ స్పీడ్గా.
రెడ్డి చూడు అసలు ఎంత యాక్టివ్గా వెళ్తున్నా. కమాన్ కమాన్, త్వరగా త్వరగా ఎక్కాలి. గోపి అడుగు కదలట్లేదు, పరిగెడుతుంది కానీ మూమెంట్ లేదు.
మూమెంట్ అంటే వాళ్ళు అడ్డం ఉండారు.
అరే పక్కారంటారా మీరు ఒకసారి. పద గోపాలు వెళ్ళిపోతున్నారు. ఏ గోపి హీరో, మంచి మంచి ఎగ్జైట్మెంట్స్. అరే ఎవడు రోడు ఊరే.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేసి కాలమ్మంక చెట్టు కొమ్మ ఇరిగిద్ది,
ఆహా ఓహో ఒకటి తీసాడు, అబ్బో అయ్యో అంటున్నాడు.
చెట్టు కొమ్మ ఇరిగిద్ది.
కొమ్మిరిగిందంటే ఆడుంటావు తెలుసా? అదిగో ఆడుంటావు.
ఆయాసం వస్తుంది ఇందిరా, అయిపోయింది అప్పుడే.
అయిపోయింది. ఊపిరి
రెడ్డి ఒకసారి చూడు, ఆడు చెమట చుక్క రాలేదు.
పసలేదా అమ్మా నువ్వు తీయా ఎన్ని తీస్తావా? ఆహా, నాకు పసలేదంట.
హైట్ సరిపోతుంది.
ఐదు సరిపోదంట.
ఊరే ఏంది రెడ్డి ఒక్కదానికే
ఐదా పది పదిహేను అయ్యా వణుకుతున్నాయా, అయిపోయింది అయ్యా, నాకన్నా అర్ధమానంగా ఉన్నాడు.
అన్నా ఏంది?
అయిపోయింది అయ్యా, అయిపోయింది, పసలేదు, సత్తా గుజ్జు అయిపోయింది,
అరే ఇప్పుడు దాకా నువ్వే ఫిట్నెస్ ఉన్నావు అనుకున్నారా?
ముసలిగుండ
జారిపోతుంది అన్నా, గుజ్జు అయిపోయింది.
ముసలకొండ వణుకుతుంది.
చెప్పమాకండి పాపం, I promise,
ఏది ముసలిగుండ?
పాపం రెడ్డి నువ్వు ఇలా తీలేకపోయావు, ఎవరితో చెప్పం, నీలో స్టామినా ఉందని చెప్తా అంతప్పటికి.
నేనైతే ఎవరితో చెప్పను, ఎవరితో చెప్పనులే. చెట్టు జారిపోతుంది అక్కడ. ఏ ఈ మాట మన మధ్యలోనే ఉండాలి.
నువ్వు ఇంకోసారి స్టామినా ప్రూవ్ చేసుకో. అక్కడ ఇంకో పెద్ద చెట్టు వస్తుంది, ఒక్కసారి దానికి ఆలపడు. దానికి ఆలపడ్డావంటే రన్నింగ్ రన్నింగ్లోనే ఆలపడు, రన్నింగ్లోనే
రెడ్డి పరువు నిలబెట్టరా నువ్వు. ఆహా
వద్దులే అబ్బా, వద్దులే, అంత కష్టపడద్దు.
అద్దు
సింపుల్గా ఎక్కుతాడు చూడు.
రెడ్డి రెడ్డి ఒక్క జంపు వెళ్ళిపోవాలి. అరే వాళ్ళు అన్నందుకు నువ్వు చేసినందుకు సరిపోయింది రెడ్డి, నిలబెట్టుకో, ప్రూవ్ చేసుకో.
ప్రూవ్ ప్రూవ్ చేసుకో.
అడుగు అడు చూడు ఎట్ట వెళ్ళిపోతుండో కొంగలాగా.
ఎక్కండి రా, ఎక్కలేకపోతున్నారు ఇందరు. ఆహా ఏహే ఎక్కు ఎక్కు, పద పద ముందుకు పద.
కొండను ఎట్టన్నా చేరుకోవాల్సిందే మనం.
కమాన్ కమాన్ గాయస్. ఏ రన్నింగ్ రన్నింగ్ చేస్తున్నారుగా గాయస్. వీళ్ళు మామూలుగా పరిగెత్తట్లేదు. ఇప్పుడు దాకా ఏదో అయిపోయింది అనుకుంటే పరిగెట్టేస్తున్నారు పిల్లగాళ్ళు. ఉంది దమ్ముంది.
మనం కొంచెం దూరం వచ్చిన తర్వాత వ్యూ పాయింట్ అయితే మనకు కొంచెం కనిపించింది, చూపిస్తా ఒకసారి.
పోలా అద్దరిపోలా
మంచులో మునిగిపోయింది,
చూడు, అవతల ఒక కొండ ఉంది, మధ్యలో బిల్డింగ్ ఉంది, మళ్ళీ ఇప్పుడు మనం ఇక్కడ కొండ మీద ఉన్నాం.
అదిరిపోవాలా లొకేషన్
అద్దరిపోయింది లొకేషన్.
సూపర్గా ఉంది.
లొకేషన్ మామూలు చూసావా?
అయ్యో అక్కడ కార్లు వస్తున్నాయి, అది రోడ్డు.
బాబా బాబా బా
ఇది చూడు ఎట్లా ఉందో ఇది వేవ్.
మంచు కదా, కొండ వెనకాల కదా,
ఇది కొండ చూడు, కొండ ఎట్లా
మేఘం రాదే కొండ వెనకాల. ఇదే ఇదే కరువా ఇలా షేపు.
ఏనుగు షేప్ లా ఉందిరా, ఏనుగు తొండం వచ్చి ఇట్ట ఎక్కినట్టు ఉంది, భలే ఉంది.
కరెక్ట్గా ఉంది చూడు. అది హెచ్చు తగ్గులు కూడా లేదు, కరెక్ట్గా భలే ఉంది.
మనం వచ్చిన పార్క్ ఇదిగా ఏడా ఉంది. ఇదంతా పార్క్ మనం ఇప్పుడు దా తిరిగింది.
అదేనా స్టార్టింగ్? ఇది అది కూడా బైక్
ఇట్రా ఇట్రా చూద్దాం ఇట్రా.
మనం ఫస్ట్ చూసిన ఆ బిల్డింగ్స్ అవి అవి అక్కడి నుంచి నువ్వు ఇటు వచ్చేసావు.
పార్కింగ్ పాయింట్. ఎంత తిరిగి వచ్చాం. ఎక్కడి నుంచి ఇంకా బాగుందా? వావ్ వావ్ అదిరిపోయింది లొకేషన్. ఉంటాం రా, కొంచెం స్లిప్ అయినా అక్కడ చెట్ల మధ్యలో ఉంటాం.
అవును,
భలే ఎక్కేసారు, చిన్న పిల్ల ఎక్కేసింది ఇందాక.
నాకు ఒకటి అర్థం కాదు, కొండ ఎక్కడానికి వచ్చా షార్ట్ కట్లు ఎత్తుకోవడానికి వచ్చావా?
మనమా
మనంగా పబ్లిక్
పబ్లిక్.
హైలైట్ ఉండదు కదా అది.
ఈ బాటికి వెళ్ళిపోవాలి మెట్లు అయితే
అరే చిన్న చిన్న పిల్లలు ఇంత ఎత్తు ఎక్కొచ్చారు చూసా. ఆడు రెండు మీటర్ కొద్దిగా ఎక్కేసి ఆయాస పడిపోతున్నాడు.
ఆయాస పడిపోతుంది.
వాళ్ళని చూడురా ఎలా ఎక్కుతున్నారు. ఏం రెడ్డి ఎక్కడికి వెళ్ళింది నీ ఫిట్నెస్ అంతా అని పరిగెత్తాలి.
కమాన్ రెడ్డి కమాన్.
మీరే ఆగిపోతున్నారు, వెళ్ళిపోదాం వాడికి.
అరగంటలో ఎక్కాల్సిన కొండ మీరు ఎంతసేపు ఎక్కుతున్నారు?
అరగంట ఎక్కాలా?
అరగంట లోపే కదే.
రెడ్డి ఎక్కగలవా పాకగలవా? రోజు వెళ్దాం సరదాగా.
స్పెట్స్ ఎవరో దొరికినాయి. స్పెట్స్ వచ్చేసరికి స్టైలిష్ అనుకుంటున్నా,
స్టైల్గా హెడ్ సైట్వే కదా.
కాదు సైటీ సైటీ. పాపం ఎవరో ట్రెక్కింగ్ చేస్తా పోగొట్టుకున్నారు.
అదే అదే తిరిగి వచ్చినప్పుడు దారిలో ఇచ్చేద్దాం.
ఎవరిదో కనిపెట్టేసి ఛార్జ్ ట్రై చేద్దాం. ఎవరికైనా ఇయ్యాలి కదా, లేకపోతే కింద కౌంటర్లోనే ఇచ్చేద్దాం.
లేకపోతే ఇక్కడ పెట్టు కనిపించింది ఎవరికైనా.
పాపం ఇబ్బంది పెడతారు. ఏడ పెట్టకూడదు, తీసుకోవద్దు, కింద కౌంటర్లో ఇద్దాం కావాలంటే.
వెళ్ళే దారిలో
అన్న సరే ఓకే.
ఏం పోతుందన్న
రే భలే కనపడుతుంది రైల్వే ట్రాక్. ఏడు ట్రాక్ మధ్యలో రోడ్డు, ఈ పక్క బిల్డింగ్స్, ఆ పక్క చెరువు ఉంది.
బిల్డింగ్స్.
అద్దరిపోయే లొకేషన్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి మంగళగిరిలో.
బాగుంది కదా, ఉంది. ఏంటి గోపి ఎక్కలేకపోతున్నావా? అరే ఆయన లాక్కెళ్ళంటారా, ఎవడన్నా లాక్కెళ్ళంటారా అన్ని పడిపోయేలా ఉన్నాడు.
లాగుతున్నావు, నేను కిందకు వస్తున్నా.
ఒరే కదులురా గోపి, ఎక్కాలి రంగా మన పైకి. నెట్టేస్తా ఆగురా నిన్ను, నేను నెట్టేస్తా. అది వాడిని నీళ్ళు లాగుతున్నా, ఈడు వాడిని లాగుతున్నా, మొత్తం ముగ్గురు.
ఏ అంత బరువు ఉన్నాడు.
మా ఉప్పు ఎక్కించుకోవాలంటే దీని మీద ఉప్పు ఎక్కించుకుంటారా? అయ్యో వాడు తర్వాత వాడిని మనం పోయాలి ఇంకా.
రే మొయ్యలేనురా, మొయ్యలేనురా.
త్రివిక్రమ్ వీడు ఎక్కలేకపోతే ఎక్కించుకెళ్ళంటారు నేను పైకి, ఉప్పు ఎక్కించుకుంటారా?
ఎంత బరువు ఉంటారా?
ఫ్రెండ్స్ ఎక్కలేక కాదు,
ఎంత జస్ట్ పాతికుంటాడేమో అంతే.
నన్ను ఎక్కించుకొని మోస్తాడు. మరి టెస్టింగ్ చేద్దాం, టెస్టింగ్ చేద్దాం.
ఇదే ఉంటుందో పాతిక కేజీలు
నన్ను మో మోస్తాడు మరి ఎంత బలం ఉందో టెస్ట్ చేద్దాం.
మా తల్లే.
పడితే గుమ్మడికాయ దుల్లుకున్నాడు, దుల్లుకుంటే రోడ్డు కాడికి పోతా.
అరే నిజంగా ఆ బిల్డింగ్లోకి వెళ్ళిపోవచ్చురా డైరెక్ట్, ఒకటే త్రో వేసే.
ఓకేనా?
ఎక్కు
తట్టుకుంటా
ఒరే మామూలుగా ఏంది ఊపుతున్నా మామూలుగా దగ్గర?
ఎక్కురా.
ఊపు ఊపు రావాలి కానీ
ఏ ఏ ఎగురుతురేందిరా?
ఉరి వాడు ఇంకా బలంగా ఉన్నాడు, నువ్వు వాడి మీద జాగ్రత్తగా ఎక్కు. ఉరి బాహుబలి ఎక్కాడు మోసాడు. రే అంతే గుద్దు చెట్టు గుద్దే ఊరి ఊరి ఊరి.
పడేసావు.
చిన్నగరా బాబు, పడితే లోయలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు సమాధానం చెప్పాలి. గోపి గట్టిగా పడుకో గోపి, పోతే ఇద్దరం పోదాం, ఉంటే ఇద్దరం ఉందాం.
ఎంటికలరా
మొయ్యాలి ఇంతేనా? స్టామినా లేదు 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 స్టామినా లేదు.
మీ అమ్మ ఐదు కేజీలా పది కేజీలా డెబ్బై కేజీలు దాకా ఉన్నాడు.
రారా బియ్యం బస్తా అన్నట్టు డెబ్బై కేజీలు ఉన్నావు.
ఎంత అయినా మొయ్యాలరా, అప్పుడే స్టామినా. మినిమం ఎంత
ఎరా అయిపోయిందా దమ్ము అయిపోయిందా?
స్టామినా లేదు.
అరే ముప్పై కేజీలు అన్నాడు రా.
ఎనభై దాకా ఉండు.
రే గోపి మోసం చేసావు కదా.
ఇరవై ఎనిమిది కేజీలు అన్న, వాస్తవం చెప్పాలంటే ఇరవై ఎనిమిది కేజీలు.
ఇరవై ఎనిమిది కేజీలు అంటారా? ఇరవై ఎనిమిది కేజీలను మోసేసావు.
మనకు దొరికిన స్పెట్స్ ఆ అమ్మాయిదే అంట, దారిలో పోగొట్టుకుంది.
ఏంట్రా బాబు ఈ లొకేషన్స్ మామూలు లేవు అసలు. ఒక స్టెప్కే రోడ్డు తార్ రోడ్డు మీద పడేలా ఉన్నాం. ఉరి అరే పడిపోయేలా ఉన్నాడు, నేను పట్టుకుని రా. అందుకేనమ్మా చికెన్లో మటన్ తగ్గించి కొద్దిగా ఆకుకూరలు తినాలి. ఏంటిది ఇదేందిరా, ఒక చిన్న సైజు పాము పిల్లలా ఉంది.
పురుగు అదో గాజు పురుగు లాంటిది ఇంకే ఉంది.
పద పద అయిపోయిందిరా.
నేను వెళ్ళలేరా రే, ఎటు తిప్పుతున్నారా? అది లెక్క.
అడ్డంగా అడ్డంగా
అది
వచ్చేసారు. ఇంకెక్కి చెప్తే
వచ్చేసాను రా.
ఇంకొంచెం వచ్చేసానండి.
వాడు ఎంత వంకరగా పట్టుకున్నాడు. అరే అరే
ఇది కెమెరా హ్యాండిల్ చేయలేకపోతుంది చూడు. అరే అరే పదండి రా, కొద్ది దూరం అంటారా. చిన్న చిన్న పిల్లలు అయిపోతున్నారు, వీళ్ళు లెక్కలేకపోతున్నారు.
ఎప్పుడు
నీళ్ళు.
ఒక వికెట్ అవుట్.
అసలు వాటర్ తాగకుండా ట్రెక్కింగ్
అరే ఇప్పుడు చెమటలు పడుతున్నాయి రా, ఎండ వచ్చింది,
అవునరా
రొప్పు వస్తుంది బాగా.
గట్టోడే వీడు, వీడు మనోడే.
ఒరే ఆ కొండ ఎక్కాం,
అవునరా. తాగురా తాగు తాగు,
ఎక్కువ తాగకూడదు, అలా గుక్కేయండి ఎందుకైనా మంచిది.
కొద్ది కొద్ది.
వద్దు.
పైన
ఏమ్మా ఎలా ఉపవాసం ఏమైనా ఉంటున్నాయింది చెప్పు.
ఎక్స్పీరియన్స్ మాత్రం అదిరిపోయిందిరా, ట్రెక్కింగ్ మాత్రం సూపర్, నాకు బాగా నచ్చింది.
పైన ఇప్పుడు దాకా బాగానే ఉంది అనుకుంటే ఇప్పుడు స్టార్ట్ అయింది అసలేం ట్రెక్కింగ్, చెమటలు కారిపోతున్నాయి.
నా రిటర్న్ వాటర్ కొద్దిగా.
తర్వాత
ఓకే మనోళ్ళంగా స్టామినా గట్టిగా ఉంది బాబు. వాటర్ తా కొద్దిగా. అలిసిపోయే వీడియో తీసి తీసి గమ్యాన్ని చేరుకోవాలి.
వాటర్ తాగితే కొంచెం ప్రశాంతంగా అదే గ్లిప్స్.
పద క్లిప్స్, మనం త్వరగా గమ్యాన్ని చేరుకుందాం. అరే ఇంత హైట్ ఎక్కొచ్చారా, సూపర్ రా సూపర్. అవునరా నిజంగానే పీసులు కూడా మిగలవు, జాగ్రత్తగా వెళ్ళండి. అరే ఈ బొడ్డోడు ఎక్కాడు ఇంత హైట్, ఇవి ఎక్కడా పోతున్నాడు వాడు, అసలు చెమటలు కారిపోతుంది. తమ్మి thanks రా, నువ్వే వాడికి ఇన్స్పిరేషన్.
ఏం పేరు నీ పేరు?
అరే అరే ఈ తమ్ముడు చూసావు ఎంత హైట్ ఎక్కాడా
శశాంక్ పవన్ కుమార్.
వాడు అంత తాగింది కూడా ఎక్కేసాడు రా.
తమ్ముడు, షర్ట్ కూడా తడిసిపోయిందిరా. సెకండ్ ఇయర్స్ ముందు అర్జెంట్గా. సూపర్, ఈ తమ్ముడు ఇన్స్పిరేషన్ మనకి.
డైలీ ఎక్కుతావా తమ్ముడు? ప్రతిరోజు ఎక్కుతావా?
ప్రతిరోజు కాదు, ప్రతిరోజు కాదు, ఈరోజు
ప్రతిరోజు ఏం పని రా?
సండే సండే ఇప్పుడు
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చి, ఇదే ఫస్ట్ టైం. సెకండ్ సారి రాయడం.
ఇదే ఫస్ట్ టైమా? అరే ఫస్ట్ టైం అని బల స్పీడ్ ఎక్కేశారా.
సెకండ్ సారి,
అగో ఆ అన్నయ్య చూడు షర్ట్ అంతా తడిసిపోయి ఆడు రెండు సార్లు కూర్చున్నాడు ఇందాక.
ఫస్ట్ సారి సరే.
నువ్వు అసలు కూర్చోలేదుగా, నాన్ స్టాప్ ఎక్కేసావా?
ఇప్పుడు నాన్ స్టాప్ దిగా.
సూపర్, అంతే ఉండాలి.
ఒక్కసారి మధ్యలో ఆగా.
అరే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చారా చిన్న, మళ్ళీ కలుద్దాం.
మరి
డ్రోన్ వేస్తా ఇక్కడ.
ఏ ఇబ్బంది పడుతాం వద్దులే డ్రోన్.
ఏం ఇబ్బంది ఉంది.
జాగ్రత్త జాగ్రత్త, అట్లా వెళ్ళిపోయావు స్ట్రైట్గా.
రే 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 ఏంద్రా వెళ్ళే కొద్ది మంచి పర్వతం ఏదో వస్తున్నట్టుంది.
ఇప్పుడు మనం బెస్ట్ వ్యూ పాయింట్ చూడబోతున్నాం.
వావ్ ఆహా
వైశాలే
ఎవరు
దేశం ముదురు
వైశాలే
వినపట్ల గట్టిగా
అయ్యింది ఎందుకులే,
ఏదయ్యా
ఆ వైశాలి ఎవరు మాకు తెలియాలి.
నువ్వు అరవచ్చు కానీ నీకు అర్హత ఉంది, నువ్వు అరు.
అరు.
నీకు మాత్రం అర్హత ఉందిరా ఒక లవర్ బాయ్ లాగా. వేసేయ్.
నాకు లవరే లేదు, ఎందుకు
అదిరిపోయింది గాయస్. బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఒక్కసారి చూడండి, చుట్టూ కొండలు మధ్యలో. గోపి కానీ గోపి ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వు గోపి, అలిసిపోయాడు చొక్కా తడిసిపోయింది అసలు చూడు.
చెప్పు. అసలు నీ చక్క తెలిసిపోతుంది, చూడు చెమట కూడా అట్లా కొంచెం కూడా.
రెడ్డి నువ్వు అసలు మామూలు ఫిట్నెస్ లేదు రెడ్డి.
వాడు వాటర్ ఎక్కువ తాగుతారులేరా,
అన్నా పట్టేసా?
చెమటలు నాకు కూడా చెమటలు పెట్టినాయి ఈసారి.
ఓకే అదిరిపోయావు.
మాత్రం చోట్లు పట్టాలి, అప్పుడు ట్రెక్కింగ్ చేసినట్టయితే.
నాకు అసలు చూడు.
ఏ అదేం కనపట్లా.
సరే నువ్వు ఇటు మమ్మల్ని క్యాప్చర్ చేయి,
ఏం కనపడలే, జస్ట్ సౌండ్ వినపడుతుంది.
అది ఏమైనా అది అద్దుకోరా.
అద్దుగా అద్దుగా విమానం వేసా.
కమాన్ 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 వచ్చేసా.
ఇంత పెద్ద కొండ మీద భలే ఉంది, సూపర్గా ఉంది అసలు. అందరు బాగా వస్తున్నారు ఇక్కడికి.
కలిసిపోయి గోపి సాధించాం, వచ్చేసాం.
ఫైనల్గా టెంపుల్ దగ్గరకు వచ్చేసాం, గండాలయ స్వామి. ఇది కదా వ్యూ పాయింట్.
వెళ్ళిపోవచ్చన్నా కిందకి.
రెడీయా?
మంగిరా మంగిరా మంగిరా.
రెడీ. అదిగో అది.
అదిగో మన ప్లేస్, అదిగో మన ఇల్లు,
వావ్,
అదిగో కనిపించేది మన ఇల్లు.
అసలు ఎట్లా ఉంది చూడు. అసలు
ఏదిరా మేఘాలు మొత్తం డౌన్ అయిపోయినాయి.
ఇదిగో ఇదిగో క్రికెట్ స్టేడియం.
అరే మంగళగిరి ఎంత పెద్దగా ఉంది.
ఫోన్లో ఇంత క్యాప్చర్ అవ్వట్లేదు కానీ ఇది పానకాల స్వామి గుడి.
పెద్దదన్నా నువ్వు ఆరో ఇదిగో గుడిదిగో గుడిదిగో గుడి.
ఇదిగో లక్ష్మీనరసింహ గుడి.
అదిగో
ఇది ఫోన్లో అంతగా రికార్డ్ అవ్వట్లే, కళ్ళతో చూస్తే భలే ఉంది అసలు.
ఈవెంట్ జరుగుతుందిలే. అదిగో
ఏ ఉయ్యాలా
ఉయ్యాలో ఉయ్యాలో
ఆగితే నా బరువుకి ఆగకపోతే జంప.
ఆగిద్ది, నువ్వు గట్టి కూపన్నా ఊపాలే,
ఏ వద్దు
వద్దులే.
అటో ఇటో
నాకు నమ్మకం లేదు దీని మీద అసలే. ఒరే ఇది ఎన్ని వంకరలు తిరుగుతుంది చూడు.
ఎందుకంటే అంత బరువు ఉండదు కాబట్టి.
సరిగ్గా కూర్చోరా మిడిల్లో.
రే
వచ్చారా తమ్ముడు?
అన్న తిప్పితే చెట్టు చుట్టూ రౌండ్లు వేయాలి.
ఏ మనీ గట్టిగా వదిలేసేవు రే, నాకు చాలా భయం అసలే.
అటో ఇటో వెళ్ళిపోవాలి మనిషి.
ఆహా ఉయ్యాలో
రే ఇది వంకరలు ఉంది.
తిప్పన్నా
ఉయ్యాలో ఉయ్యాలో.
రే వద్దు ఏంది అన్ని వంకరలు?
భయం గల్లోడు ఎలా పుట్టారు రాయలసీమలో?
అది ఎన్ని వంకరలు తిరుగుతుందో తెలుసా అది?
డైలాగ్ ఉంది రెడ్డి, ఇంత పిరికి సన్నాసులు ఎలా పుట్టారు రాయలసీమలో?
మళ్ళీ సంపంగి నూనె. ఆహా, మళ్ళీ మేసాలో మళ్ళీ సంపంగి నూనె.
మాది పల్నాడు రా.
సార్ సంపంగ నూనె.
వా నువ్వు అటు నూకు పిచ్చి అట్లా పడాలి పోయి.
వదిలే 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 మన రెడ్డి మళ్ళీ మనకు టూర్లకు రావాలి ఇటువైపు.
ఏ మేము లేకపోతే ఎలా అమ్మా?
వీడియోలు కూడా వస్తారు తీసుకొని.
ఊబు ఊబు.
ఉరి ఉరి
ఆహా, ఇట్లా మెల్ల తిప్పు.
రెడ్డి రెడ్డి గట్టి పట్టుకోరు నువ్వు.
భయం, కళ్ళల్లో భయం, కళ్ళల్లో భయం. అది కాదు అది
భయం కాదు, ఫోన్ పడుతుంది.
ఫోన్ పడిద్దని భయం.
అదే మళ్ళీ ఇన్స్టాగ్రామ్ మెసేజ్ మిస్ అయిపోతాం.
ఫోన్
ఫోనే వాడి ప్రాణం.
నువ్వు పట్టుకోరా,
అరే ఉయ్యాల నుంచి పడ్డా వాడు ఫీల్ అవడు, ఫోన్ పడితే
ఫోను.
ఫోన్ పడితే మొత్తం ప్రాణం
వాడికి
ఆహా, భయపడుతున్నాడంటే నేను ఇంకా ఉయ్యాలంటే భయం అనుకుంటున్నా, ఫోన్ పడుతుందని భయం.
పోయినట్టే.
ఫోన్ పడితే వాడి ప్రాణం పోయినట్టే.
చిన్నప్పుడే పెద్ద పెద్ద ఉయ్యాలు ఊగామమ్మా.
ఓకే ఓకే రెడీ రెడీ వెళ్దాం.
టింగిడి ఉయ్యాలు కొడతారు రేసుగా.
తుంగిటి కదా.
చిన్నప్పుడే ఊగావా అన్ని? సరే రంగరా
అన్ని ఆటలు ఆడిచ్చాడు, మంచి ఆటగాడే. రెడ్డి
నాన్న అటు
గాయస్ చూసారు కదా, ట్రెక్కింగ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేసాం. మామూలుగా లేదు, హైలైట్ గా ఉంది ట్రెక్కింగ్ అయితే. ఏం చేద్దాం, వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది కదా, ప్రతి ఒక్క
అదిరిపోయింది అదిరిపోయింది ట్రెక్కింగ్ సూపర్.
కష్టపడ్డాడు ఏందిరా.
ఆగురా చెప్పని రా. వీడియో అందరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్.
ఓకే, సబ్స్క్రైబ్,
నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలో కూడా చెప్పండి.
కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ట్రై ట్రై చేద్దాం, నెక్స్ట్ వీడియో గట్టిగా ట్రై చేద్దాం.
మీకేమైనా మంచి ఐడియా ఉంటే.
కామెంట్ చేయండి ఎలాంటి వీడియో కావాలో. Okay, subscribe subscribe.